ఏంది కూడా పారి అన్న మన భావనం చూడటానికి పెళ్లి కొడుకుల సరఫాలు వస్తున్నారని చెప్పారు కదా ఎప్పుడు వస్తున్నారు వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పని చేస్తున్నాడు టీ సంబంధం కుదిరితే బాగుంటుంది ఆ ఇదిగోమ్మ థ్యాంక్స్ అమ్మా అవును అక్కడ ఎవరు షాప్ లో పెద్ద అబ్బాయా ఆ భలేబాగడిగా ఓపో వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచి పనేనా వాడు ఒక్కడుంటే ఏమి అమ్మడు నాలుగు కొట్లాటలు తీసుకొస్తాడు వీడు చిన్నోడు లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్ కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యత చెప్పండి ఏం కావాలి ములక్కాళ్ళు ఫ్రెష్ గా ఉన్నాయా ములక్కాళ్ళేగా ఇదిగో చూసారా బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో వంకాయల వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా మీరు చెప్పండి ఎన్ని ములక్కాళ్ళు కావాలి ఇప్పుడే ఇస్తాను ఈ టమాటాలు ఎంత టమాటాలు తక్కువేనండి అసలు మీరు ఇంత ఎంటల ఎందుకు బయటికి వస్తారు మీరు ఎక్కడుంటారో చెప్పండి నేను డోర్ డెలివరీ చేస్తాను పర్వాలేదు బాబు ఎల్బీ నగర్లోనే ఉంటాను ఉంటారా ఓహో రేయ్ చూశావా కస్టమర్లని సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా అవన్నన్నా నేను ఒక మార్క్ చెప్తాను తప్పుగా అనుకోర్గ చెప్పు బాబు ఏంటి ఆ మ్యాచింగ్ బ్లౌస్ ఓహో సూపర్ అంద్రూను ఆ కిటికీ జాకెట్ ఉంది ఓహో సూపర్ బాగా మెయింటైన్ చేస్తున్నారు టమాటాలు ఏమన్నా చూసారా రండి ఎంత పెద్ద టమాటానో చూసారా తీసుకోండి తీసుకోండి మీ సంచి ఉండి సంచి ఉండి సరే మొత్తం ఎంత బాబు అయ్యో మన మధ్య లెక్కలు ఏంటంటే నేను తర్వాత తీసుకుంటాను లేండి ఇది ఇదిగో వద్దు ఆ పో ప్రేమలకు ముప్పు అయ్యో అయితే వెంటనే ఇచ్చేయండి మీ ప్రేమ నాకు ఎప్పుడు కావాలి మీ అమ్మాయి సీనియర్ ఇంటర్ చదివేదే చదివేది అవునన్నా సాయంత్రం పాటు మీ దగ్గరికి ట్యూషన్ పంపిస్తారా

ఈ టైంలో ఇక్కడికి ఎందుకు ఆ నీకేంటి నువ్వు చెప్పేసావు ఒంటరిగా ఉన్నానని నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను మనసు ఆగలేదు అందుకే నిన్న ఒకసారి చూసి వెళ్దాం వెళ్దామని వచ్చేసాను ఎట్లా వచ్చావు పైపెక్కే వచ్చాను ఏ అలా అంటే రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైపుకేం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడ నుంచి కదిలి నేను చూసుకుంటా ఓకే ఓకే అమ్ సీ యు నో కోయ్ కో గుడ్ నైట్ బై బై ఏవండి నీళ్ళు నీళ్ళు నువ్వు తర్వాత తెలుస్తుంది ఎదురింట్లోంచి కూర్చు వెళ్లికెళ్ళిన వాళ్ళు పొద్దును కాని రారు నువ్వేమో తలుపులు అన్ని మూసేశావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఇంత దూరం కష్టపడి వచ్చేసి వచ్చేసి టైంలో నిన్ను ఈ డ్రెస్ లో చూసి చూసి ఇదేం గెటప్ రా మామ ఈ గటప్ తెలియదా ఇదే రా సూపర్ స్టార్ కృష్ణ ఏ లో సెటప్ పాడుతా తీయగా చూస్తా ఇఫ్ యు డోంట్ మైండ్ దీన్ని వన్ బై త్రీ చేసుకుందామా సారీ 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 వీడి బదులు నేను సారీ చెప్తున్నాను మీరు మా లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వాళ్ళయ్యారు ఏంట్రా వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళేస్తాను మా రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు చేసిన బిట్టురా బిట్టా బిట్ అయ్యడానికి నేను ఏమన్నా లేలా మహల్నా రే ఇలా చూడరా రేయ నువ్వు మారే అవన్నీ నమ్మేకి మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఎలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వు ఏవో సిన్సియర్గా అడ్వైస్ లేవే చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేస్తా నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అలా ఉంది పెళ్లి ఫినిష్ చేస్తావు ఇంకొకటి ఫినిష్ చేస్తావా రేరే మావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్తం ముహూర్తమాని గింజకున్నాడు వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పలే లేదు బిగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండు బాగా పండిపోయాయి ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా మహేష్ లే కదా మహేష్ అటువంటి వాళ్ళు ఎవరు లేరే ఇది ఎల్బీ నగర్ కదా అవును సెకండ్ స్ట్రీట్ కదా కాదు కాదు ఫస్ట్ స్ట్రీట్ ఓ ఫస్ట్ స్ట్రీట్ నాకు అప్పుడే డౌట్ వచ్చింది సరే మిమ్మల్ని చూడడం సంతోషంగా ఉందండి

హలో హలో హే అశోక్ నువ్వు ఎక్కడున్నావు రెండు రోజులుగా నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేను ఫోన్ చేస్తాను ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకీ పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే అంతేనా అవును అరే

లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి కదా టిఫిన్ అంటే దగ్గర పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్ సే బెటర్ అయితే ఓకే సరే నేను బయలుదేరతాను విల్ క్యాచ్ అప్ సమ్ టైం లేటర్ బై షో బై ఇదిగో మీ నాన్న భోజనానికి రారట ఈ క్యారెట్ తీసుకెళ్లి ఇచ్చేస్తారా ఏంటి ఎండి చేపలు ఆ నేను చేపల మార్కెట్ లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు మాధవయ్య ఆ కొత్త మోటలు కొంచెం ఆ ఆపక్కనే రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎప్పుడు ఎరగిన వింతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచే ఉండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందు వెళ్ళి బోంచేయి

ఇదికేట్ అశోక్ హాయ్ హే ఫోన్ చూస్తే కొంత ఉంది సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా దొరుకుతుంది పెళ్ళి కొడుకు అలాగా ఐదు కాసుల్లో బ్రేస్ పెట్టు పది కాసుల్లో చైరం ఆ తర్వాత మిగిలిన కోటు సూటు మీరే తీసిస్తారు పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేయద్దాం తర్వాత ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకని నేను కార్ కొనిచ్చేయండి ఆ తర్వాత చీర సరే పాత్రల మొత్తం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చే చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీస్ లో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేము కారణం చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపడకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగల కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే కాదు కానీ భారండి నువ్వు కొంచెం ఊరుకోరా ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా పెద్దవాళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు ఏ తినాలి మాట్లాడితే పెళ్లి జరగదా ఇది వస్తా ఉండు రే శివ ఇరవై అనుకో తర్వాత కొంచెం లేట్ అయిపో శివ ఏదో మనం వేడ దగ్గర దగ్గర శివ నువ్వు ఉండవయా ఇది మనసులో పెట్టుకుని నా తిన్నెలు కష్టాలు పెడతాడు అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది నేను ఊరుకుంటానా ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం

గురానా అందరూ అడుగుతున్నారు నేను పర్లేదు పరలేదు ఒక్కడుగలే కన్నాను మీ నాన్న ఇద్దరు కన్నాడు వశులు అక్కడ చేస్కడు ఏయ్ ను బయట కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్నని ఉంటే నరకేస్తావానే నువ్వు బావయ్యా చిన్న పిల్లడితో తెలుగుకి మాట్లాడుతున్నాడు ఏయ్ ఆ చిన్న పిల్లడు బావయ్యా ఆరే అయ్యా నాకు కూతురి బాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా నువ్వేం తప్పు చేసావు చేసావన్నయ్యా అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడొద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను సరేరా ఆ రండి సార్ రండి సై స్టాక్ లెస్ చూపించు ఓకే మేడం శివ ఇంట్లో గొడవ నిన్నటికల్లా శివ నితోనే ఉండిపోతాను ప్లీజ్ పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు మనసును ఒప్పించి ఇంట్లోంచి పారిపోతే మనం సంతోషంగా ఉండగలరా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికి సంతోషం లేని జీవితం మనకు అవసరమా రాఘవే గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లబ్ చేస్తా లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ మీద అర్థం లేకుండా పోతుంది నేను చెప్పేది కొంచెం ప్రశాంతంగా లోపలికి మర్యాదకి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను అది కాదు సార్ బయటికి పోరా ఏంట నువ్వు వదిలితే మాట్లాడుతున్నావు నేనే ఎంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కూతురు ఎన్నేళ్ళ తెలుసా డైలీ డ్రాప్ చేస్తున్నాడు చేస్తున్నాడు నేను కూడా ఇప్పటి దగ్గర తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిల ఇంత క్యాలస్గా ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడు కూడా చేస్తాడు వాడి పెద్ద పెడతాడు అని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ పెళ్లి కొడుకుని నీ కూతురు మనసు ముక్కలైపోయింది అది మాట్లాడుతున్నావు అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గు అర్థమైందా ఇంకే నా కొడుకైనా గడప లోపలికి రావడం నేను చూస్తాను కొడుకుని కనుమలో బయటికి రండి మీరు ఏం కావాలి ఇప్పుడు ఇది నీకు చాలా ముఖ్యం కొడుకుని కనిపించావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా అరవకయ్య అందరూ వేడుకు చూస్తున్నారు చూడనివయ్యా బాగా చూడని మీ అబ్బాయి మా ఇంటికి వచ్చి నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అడుగుతాం ఇంకోసారి మా ఇంటి పక్కకు వచ్చాడంటే అంతే సంగతి వాడి కంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెడొప్పడానికి ఒక్కరి కావడని ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు కదా పో బయటికి మళ్ళీ కాని మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి వల్ల మనకు కొత్త సమస్య బెటర్ కాదు పోన్లే నాన్న ఎవరి అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడి తెలియట్లేదే అవునా అది తలుచుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న అవ్వాణ్ణి రానిపో నేనే తనతో మాట్లాడతాను రైట్ నువ్వెందుకు వాడితో మాట్లాడటం వాడు రవిని రా నీతో గొడవ పడుతూనే ఉంటాడు బైక్ పో లేదన్నా వాడిని రానివ్వు నేను ఒక లాయర్ ని నా ఇంటి ముందు ఇలా జరగడం చాలా ఆశయంగా ఉంది అన్న నేను మాట్లాడుతున్నాను వాడిని కన్నందుకు ఇదంతా నేను అనుభవించాలి రా నీకెందుకు రా నువ్వు పైకి వెళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మన ఇంట్లో వయసుకు వచ్చిన పిల్లలు ఉంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికొచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లలు ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధుల గొడవలని మీరే చేస్తాడు ఏంటమ్మా ఇంటి బయట జనం ఏంటి ఆగరా అక్కడ ఏంటి ఎవరు పెళ్లి చేసుకుంటాయి ఎవరొచ్చారు ఎవరొచ్చారు ఆయన చేసిన గల ఊరంతా ఇక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని భరోవంత నేను వెళ్ళి అడ్వైస్ చేసి వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇది వచ్చాడు వీడు మనల్ని ప్రశాంతంగా బతికినడే మనం నల్లని పెట్టడానికి కడుపును పుట్టాడు ఊరికే నోట్ పెట్ట మాట్లాడుకో ఇంటికొచ్చిన వాడు ఎలా తిట్టిపోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని చావాలనిపించింది నాకు భయం వేస్తోంది రాశివ నేనెవడో చూపిస్తానని బెడించి వెళ్ళాడు రా వాడు నేనేవో చూపిస్తారన్నాడా ఏ ఏం చూపిస్తున్నారు నువ్వు ఏ ఏం నువ్వు మా ఇంటి కూర్చొని చెప్తున్న వల్లే మా ఇంటాయన మీ ఇంటికొచ్చి చెప్పాను పన్నెండు కంటే అది మా పిల్ల దాన్ని మేము ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేస్తాం మా ఇష్టం అది కాదండి అనుకో నువ్వు మీ పిల్ల మీ ఇష్టమా కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చూసి మాట్లాడి ఇష్టపడి పెళ్లి చేసుకుందాం డిసైడ్ చేసుకుంటే మీలాంటి పెద్దవాళ్ళు ఊళ్ళ నుంచి సొంత వాళ్ళు మేనమావని ఎవరో ఒకరిని తీసుకొచ్చి బలవంతం పెళ్లి చేయిస్తారు ఆ పెళ్లికి మేము వచ్చి కూర్చొని సన్న మీద వాయిస్తాం అనుకున్నారా తోలు తీస్తా ఎక్కడా రాఘవా రా లేచ నుంచి ప్రాబ్లం వల్ల నేను టెన్షన్ అయిపోయాను నేను గురించి అర్థం ఎలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్దు చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు నేను అమ్మాయి మ్యాటర్ అని చెప్పాడు ఇక చెప్పాలా

మా ఇంట్లో నన్ను మా బావని పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు నేను మా బావని పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకోటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మన ఇద్దరు మధ్య బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు కోపడుకు శివ నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలి అదే నా ఆశ ప్రేమ అంటే నువ్వు మ్యాచింగ్ వేసుకున్న బ్లౌజ్ అనుకుంటున్నావా కావాలంటే వేసుకోవడానికి వద్దనుకుంటే మార్చుకోవడానికి నేను నీకోసం చచ్చిపోతానే అంతేకాని ఇంకో అమ్మాయి గురించి ఆలోచించను కానీ నీకు మాత్రం ఎలా సాధ్యం నేను తిట్టడం కూడా నా వల్ల కావట్లేదే బాధగా ఉంది నువ్వు నా కళ్ళ ముందు నిలబడద్దు వెళ్ళిపో నేను చెప్పాను అర్థం చేసుకో శివ ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి నువ్వు నిర్ణయించుకున్నావుగా మూసుకొని పో నువ్వేం చెప్పక్కలేదు శివా నేను ఎలాగో నాశనం అయిపోతాను ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదటగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను గానీ నువ్వు వెళ్ళు మావా నేను నీ మంచిగా చెప్తున్నా రావద్దురా బయలుదేరు ఏం మోసం చేస్తున్నారు ఓ తిరుగ వచ్చి కూడా తెలియనట్టు పొద్దునట్టు చూడు ఆమె ఓ కమ్మాయికి ద్రోహం చేసి ఏమీ తెలియనట్టు పోతున్నావే నువ్వు అసలు మంచివేనా మంచిదేనా తన ఫ్రెండా ఏవోనా ద్రోహం చేశానా అది మీ బుద్ధే నాకు ద్రోహం జరిగింది నేనే అవుతుందో చెప్పుకోను రోడ్ లో అందరికీ చెప్పుకుంటూ తిరగనా

அடித்த தப்பு மாமியார் எங்க பாட்டுக்கு போய்விட்டது போல கொத்த காதல் வந்து என்ன பாத்துட்டு போய்ட்டு